ivf ప్రాసెస్ అనేది సంతానం నిజంగా లేని వారికి నిజంగా ఒక ఊపిరినిచ్చినట్టు అయింది. మాకు ఈ టెక్నాలజీ వల్ల అండాశయంలో నెలకి ఒక్క అండమే విడుదలయ్యి, ఒక్క పిండమే తయారయ్యి, ఒక్క బిడ్డనే కంటానికి అన్నట్టు మనకి ఆల్రెడీ ఆ పద్ధతులు అనేవి మనకి ఆల్రెడీ శరీరం అలాగా డిజైన్ చేయబడి ఉంది. కాకపోతే మనం ఇప్పుడు ఏంటంటే ఇంజెక్షన్స్ ఇవ్వడం వల్ల ఆ అండాశయంలోంచి ఆ అండాలన్నీ ఆ నెలకు విడుదలవడానికే అవి ఉంటాయన్నమాట. కానీ మనం ప్రేరేపిస్తాం ఇంజెక్షన్స్ రెగ్యులర్గా ఇవ్వడం వల్ల అవన్నీ కూడా 10 నుండి 15 గుడ్లు కూడా అన్నీ ఒక నెలలోనే తయారవుతాయి అన్నమాట. అవన్నీ మనము ఒక్క నెలలోనే తీయడం వల్ల వారికి ఎక్కువ పిండాలు తయారు చేయడం వల్ల టాప్ క్వాలిటీ ఎంబ్రియోస్ అంటాం. వారికి ఎక్కువ సంతానం కలగడానికి ఛాన్సెస్ ఎక్కువ చేసిన వాళ్ళం అవుతాం. ఒక్క నెలలోనే ఆ ఇంజెక్షన్స్ వాడతాం కాబట్టి ఆ నెల వరకే ఆ ఇంజెక్షన్స్ ఎఫెక్ట్ ఉంటాయి కానీ లాంగ్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవండి. Thank you.